Welcome to R K Kanna creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి బిగ్ సైజు, హెవీ సైజు ఉన్నటువంటి గిత్తను తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి కడలు ఎన్ని రోజులు అయింది కడలేసి?
ఒక వారం అయితే.
వారం అవుతుంది. రేట్ ఏం చెప్తున్నావు?
ఒకటి యాభై.
ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. మరి మార్కెట్లో ఏమైనా అడిగిరా ఈరోజు?
అడిగినారు, ఒకటి ఇరవైకి అడిగినారు.
ఒకటి ఇరవైకి అడిగారు. మీరు ఇచ్చేది అడిగి?
ఒకటి నలభైకి కట్టేస్తాం.
ఒకటి నలభై వస్తే ఇచ్చే అవకాశం ఉంది. అడ్రస్ ఎక్కడన్నా మనది?
తాటుకుంటాం.
తాటికుంట గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్.
మళ్ళా
మరి మొత్తానికి మరి ఏమైనా పందాలలో గిట్ట ఏమైనా బ్యాటాలు గిటాలు ఏం లేవు.
ఏమి ఇట్లా పోయలేవు.
ఎటు సైడ్ పోతుందన్నా?
ఎడమ సైడ్.
లెఫ్ట్ సైడ్ పోతుంది. నడిపి అట నడిపి చూద్దాం. గిత్త అయితే బలంగా ఉంది. మరి ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఎనిమిది రెండు సున్నాలు
నెంబర్ చెప్పు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఆరు ఐదు ఎనిమిది నాలుగు తొమ్మిది.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది ఆరు ఐదు ఎనిమిది నాలుగు తొమ్మిది ఒకటి. చెప్పుకరా.